Hello everyone, welcome back to our channel. మన ఛానల్ని చూస్తూ నన్ను ఫాలో అవుతున్న మీ అందరికీ thank you so much, thank you universe. ఈరోజు ఈ వీడియోలో ఒక 3 సింపుల్ పవర్ఫుల్ స్టెప్స్, మీరు కోరుకున్న అమౌంట్, మీరు మేనిఫెస్టేషన్ చేస్తున్న అమౌంట్ని మీరు పొందడానికి ఒక 3 సింపుల్ స్టెప్స్ చెప్తాను. ఈ వీడియోని చాలా జాగ్రత్తగా చివరి వరకు స్కిప్ కాకుండా చూడండి. నా పేరు వెంకట్, నేను లా ఆఫ్ అట్రాక్షన్ కోచ్, అలాగే హోపోనోపోనో హీలర్ని. ఎవరికైనా లా ఆఫ్ అట్రాక్షన్ నేర్చుకోవాలి, అడ్వాన్స్ లా ఆఫ్ అట్రాక్షన్ అర్థం చేసుకోవడం ద్వారా జీవితాన్ని అద్భుతంగా మార్చుకోవాలనుకునే వాళ్ళు ఇక్కడ స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you universe.
మీరు కోరుకున్న అమౌంట్ అది లక్ష
రూపాయల, 5 లక్షల, 50 లక్షల ఏదైనా సరే దానిని మీరు అట్రాక్ట్ చేయాలంటే మీరు ఎలా ఉండాలి, మీ ఆలోచనలు ఎలా ఉండాలి అనే విషయం పైన ఒక 3 పవర్ఫుల్ స్టెప్స్ చెప్తాను. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు, అంటే మీరు కోరుకున్నది పొందాలి అనుకునే ప్రతి ఒక్కరూ ఈ వీడియోని చివరి వరకు స్కిప్ కాకుండా వినండి, చూడండి. అందులో మొదటిది స్టెప్ 1 ఏమిటి అంటే, ఒక మనీ గోల్ క్లియర్గా సెట్ చేసుకోండి. మీరు అట్రాక్ట్ చేయాలి అని అనుకున్నది, అంటే మీకు ఎంత అమౌంట్ కావాలి అని అనుకుంటున్నారో దానిని మీరు క్లియర్గా సెట్ చేసుకోండి. ఎందుకంటే చాలాసార్లు మీ గోల్స్ని చేంజ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే చాలామంది వాళ్ళకి కావలసిన దాని గురించి వాళ్ళకే ఒక క్లారిటీ ఉండదు. ఎందుకంటే చాలాసార్లు ఈ గోల్ని చేంజ్ చేసుకోవడం ద్వారా కరెక్ట్ అయిన ఎనర్జీ ఇవ్వలేకపోతూ ఉంటారు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి మంచి ఫీల్తో ఉండి, మంచి యూట్యూబ్లో మంచి మోటివేషనల్ వీడియోస్ లేదా లా ఆఫ్ అట్రాక్షన్ వీడియోస్ చూసి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీతో ఉండి 5 లక్షల కోసం మేనిఫెస్టేషన్ చేస్తారు. ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఈ అమౌంట్ చాలా జాగ్రత్తగా వినండి. మంచి ఫీల్తో ఉన్నప్పుడు 5 లక్షల కోసం మేనిఫెస్టేషన్ చేస్తారు. ఇంకో రోజు మంచి డల్ మూడ్తో, లో ఎనర్జీతో ఉన్నప్పుడు 10,000 అని మేనిఫెస్టేషన్ చేస్తారు. చూడండి, ఇక్కడ ఒక రోజేమో 5 లక్షలు, ఒక రోజేమో 10,000. మరి దేనికి ఎనర్జీ ఇస్తున్నట్టు? అందుకే గోల్ని చేంజ్ చెయ్యకండి, ఒక క్లియర్ గోల్ పెట్టుకోండి.
ఇలాగా గోల్‌ని ఒకరోజు ఒకటి, ఒకరోజు ఒకటి చేంజ్ చేసే వ్యక్తులకి మేనిఫెస్టేషన్ అనేది వర్కౌట్ అవ్వదు. ఎందుకు ఇలా జరుగుతుంది అంటే మిక్స్డ్ సిగ్నల్స్ అనేవి యూనివర్స్‌కి ఇవ్వడం వల్ల మాత్రమే. చూడండి, రేడియోలో అందరికీ ఒక ఎక్స్‌పీరియన్స్ ఉండే ఉంటుంది. రేడియో ఎలా పనిచేస్తుందని. రేడియోలో ఒక బ్యాండ్ నుంచి ఇంకొక బ్యాండ్ మార్చడానికి బటన్ ఉంటుంది. ఇలా తిప్పుతూ ఉంటారు. చూడండి, వెంట వెంటనే, వెంట వెంటనే ఈ బ్యాండ్, ఈ ఛానలు, ఈ ఛానల్‌ని వెంట వెంటనే తిప్పితే ఆ రేడియో స్టేషన్‌కి ఎటువంటి ఫ్రీక్వెన్సీ అందుతుంది? అంటే వెంట వెంటనే తిప్పేయడం వల్ల మనకి ఏమి కావాలో దాని వైపు కరెక్ట్ అయిన ఫ్రీక్వెన్సీ అందదు కదా! మనం కరెక్ట్‌గా ఏ ఛానల్ కావాలో కరెక్ట్‌గా పెడితే ఆటోమేటిక్‌గా దానికి సంబంధించినవి మనకి ఎలాగైతే వినిపిస్తాయో రేడియోలో, అలాగే మనకి కావలసిన గోల్ వైపు కూడా ఒక క్లియర్ పిక్చర్, ఒక క్లారిటీ అనేది ఉండడం అనేది ఇంపార్టెంట్. కొన్ని సందర్భాలలో ఏదైనా పని కోసం మేనిఫెస్టేషన్ చేయడం వల్ల కూడా ఇలా జరుగుతుంటుంది. ఎందుకంటే ఇలా గోల్స్ చేంజ్ చేయడం వల్ల పైన అయినట్టే ఉంటుంది. కానీ లాస్ట్ మినిట్‌లో పని ఆగిపోతుంది. రీజన్ ఏంటంటే మీరు పెట్టిన గోల్ వైపు సరైన ఫ్రీక్వెన్సీ పెట్టకపోవడం మాత్రమే. ఇక్కడ క్లియర్‌గా చెప్పేది ఏంటంటే అమౌంట్‌ని ఫ్రీక్వెంట్‌గా చేంజ్ చేయకండి. మేనిఫెస్టేషన్ కంప్లీట్ అయ్యే వరకు సేమ్ అమౌంట్. అందుకే ముందే మీకు కావలసిన అమౌంట్‌ని ఒక క్లారిటీతో పెట్టుకోండి. ఎందుకంటే ఆ పెట్టుకున్న అమౌంట్ కూడా వచ్చి తీరుతుంది అనే నమ్మకం మీకు ముందు ఉండాలి. క్లారిటీగా ఒక అమౌంట్‌ని పెట్టుకొని పర్ఫెక్ట్‌గా అదే అమౌంట్‌ని మేనిఫెస్టేషన్ చేయండి కంప్లీట్ అయ్యే వరకు. అంటే ఆ కోరిక తీరే వరకు అన్నమాట. ఇక స్టెప్ 2, రెండో పాయింట్ ఏంటంటే gratitude. Focus on what you have, not on what you don't have. గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఉన్న దాని మీద ఫోకస్ పెట్టండి తప్ప మీ దగ్గర లేని దాని వైపు ఫోకస్ పెట్టకండి. ఎప్పుడైతే మీ దగ్గర లేని వాటిపైన మీరు ఫోకస్ పెడతారో అప్పుడే కరెక్ట్ మేనిఫెస్టేషన్ మీరు చెయ్యలేరు. ఎప్పుడూ ఉన్నవి మీ దగ్గర ఏవైతే మంచిగా ఉందో, ఏవైతే కలిగి ఉన్నారో దాని మీద మాత్రమే ఫోకస్ పెట్టండి. చాలామంది ఏం చేస్తారంటే వాళ్ళ దగ్గర లేని వాటి గురించి ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. మంచి బ్రాండెడ్ డ్రెస్సులు లేవు, మంచి లగ్జరీ కారు లేదు, లైఫ్‌లో హ్యాపీనెస్ లేదు, ఇలాంటి విషయాల గురించే పదే పదే ఆలోచిస్తూ అలాంటి వాటిల్నే ఇంకా అట్రాక్ట్ చేస్తూ ఉంటారు.
ఎప్పుడైతే మీరు ఇలా నెగెటివ్ అంటే మీ దగ్గర లేని వాటి గురించి ఆలోచిస్తూ ఉంటారో, అలాగా చేసేవాళ్ళు ఏంటంటే ఎప్పుడూ నెగెటివ్ మూడ్‌లోకి వెళ్ళిపోయి నెగెటివ్ ఎమోషన్స్ అదే ఎమోషన్‌లోకి వెళ్ళిపోవడం ద్వారా వాళ్ళకి కావలసిన అమౌంట్‌ని అట్రాక్ట్ చేయలేరు. స్టెప్ 2 ఏంటండి? సింపుల్‌గా మనకి ఉన్న దాని వైపు గ్రాటిట్యూడ్ చూపించాలి. కానీ లేని దాని నుంచి ఎక్కువగా పట్టించుకోకూడదు. ఉన్న దానిని చాలా హ్యాపీగా ఫీల్ అవ్వాలి, గ్రాటిట్యూడ్ చూపించాలి. అదే స్టెప్ 2. అందుకే ఎప్పుడూ కూడా మీ దగ్గర ఉన్న వాటిపైనే ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే మీరు ఇంకా అలాంటి వాటిని ఇంకా ఎన్నో ఎన్నో అట్రాక్ట్ చేయగలిగే అంత కెపాసిటీ, శక్తి సామర్థ్యాలు universe సబ్‌కాన్షియస్ మైండ్ ద్వారా ఇస్తుంది. నా దగ్గర కాస్ట్లీ ఫోను లేదు అని ఫీల్ అయ్యే కంటే, నా దగ్గర ఫోను ఉంది అని ఫోకస్ చేస్తే ఆటోమేటిక్‌గా మీకు కావలసిన కాస్ట్లీ ఫోన్ అవ్వచ్చు, ఏదైనా అవ్వచ్చు, మీ దగ్గరికి వచ్చి చేరుతుంది. ఈ పాయింట్ ఒక్కటి క్లియర్‌గా అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఒక సామెత ఉంది, ఎక్కడో విన్నాను నేను. అదేంటంటే, నీవు నీ దగ్గర ఉన్నదానికి ఎంత గ్రేట్‌ఫుల్‌గా ఉంటావో, నీవు చాలా గ్రేట్‌ఫుల్ థింగ్స్‌ని అట్రాక్ట్ చేస్తావు. గుర్తుపెట్టుకోండి. అంటే మన దగ్గర ఉన్నదానికి ఎంత గ్రేట్‌ఫుల్‌గా, కృతజ్ఞతగా ఉంటామో, అలాంటి ఎన్నో గొప్ప వాటిని అట్రాక్ట్ చేస్తాము అని దీని అర్థం. థర్డ్ పాయింట్ అంటే step 3, feel rich to get rich. అంటే ధనవంతుడిగా మారాలి అంటే ముందు ధనవంతుడిగా ఉన్నట్టు ఫీల్ అవ్వాలి అని దీని అర్థం. మీరు ఎప్పుడైతే రిచ్‌గా ఉన్నాను అని ఫీల్ అవ్వలేకపోతారో, లగ్జరీ లైఫ్‌ని లీడ్ చేయగలను అని నమ్మలేకపోతారో, మీరు డబ్బుని అనుకున్నంతగా ఆకర్షించలేరు. మేనిఫెస్టేషన్ చేసే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాల్సిన విషయం. అఫర్మేషన్ చెప్పుకుంటే సరిపోదు. అంటే నిజంగా ఆ రిచ్‌గా ఉన్నాము అనే ఫీలింగ్‌ను కూడా మీరు యాడ్ చేయాలి. ఎప్పుడైతే మీరు నేను రిచ్‌గా ఉన్నాను, నేను లగ్జరీ లైఫ్‌ని లీడ్ చేయగలుగుతున్నాను అని కాన్ఫిడెంట్‌ని మీ మైండ్‌లో పెట్టుకుంటారో, అప్పుడు మీకు కావలసినంత డబ్బుని అట్రాక్ట్ చేసే అంత ఎనర్జీ వస్తుంది. అట్రాక్ట్ కూడా చేయగలరు. అర్థం చేసుకోవడానికి ట్రై చేయండి. ఇప్పుడు నేను చెప్పిన 3 పాయింట్స్, 3 స్టెప్స్‌ని ఒకదాని తర్వాత ఒకటి మళ్ళీ విని, ఇందులో మీరు కరెక్ట్‌గా మేనిఫెస్టేషన్ చేస్తున్నప్పుడు ఫాలో అవుతున్నారా లేదా అన్న విషయాన్ని అర్థం చేసుకొని, ఫాలో అవ్వకపోతే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. ఆటోమేటిక్‌గా మీరు పెట్టుకున్న గోల్‌ని చాలా ఈజీగా రీచ్ అవ్వగలుగుతారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you universe, thank you universe, thank you universe.